హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. గొంతు ఇంకా సరవ్వలేదండి, మందులు వేసుకుంటున్నాను, సరైపోద్ది. ఈ రోజైతే ఎప్పటి నుంచో అడుగుతున్నారు రెసిపీ, ఛానల్ బట్టి నేను ఛానల్ పెట్టిన కానీ అడుగుతున్నారు చాలామంది. ఈ రోజైతే అది చేసి చూపిస్తాను మీ అందరి కోసం. జీడిపప్పు పకోడీ అనమాట. పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తాను, ప్లీజ్.
ముందుగా ఒక ప్లేట్ తీసుకున్నానండి నేను. ఈ ప్లేట్లోకి ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి పుదీనా కొత్తిమీర రెండు కలిపి ఉన్నాయి. పుదీనా కొత్తిమీర, పచ్చిమిర్చి, వెల్లుల్లి, వెల్లుల్లి 4 రెబ్బలు, ఒక 5-6 పచ్చిమిర్చి సన్నగా తరుక్కోవాలండి. అవన్నీ పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు సన్నగా తరుక్కొని మొత్తము ఇంకా దాంట్లో ఒక ప్లేట్లో వేసేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం జీలకర్ర కూడా తీసుకుంటున్నానండి. జీలకర్ర వేసానండి. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాము మనము. ఎంత ఒక స్పూను సుమారు కారం వేసుకుందాము. ఒక టీ స్పూన్ సుమారు కారం వేసానండి. తగినంత ఉప్పు వేసుకోవాలండి దీంట్లోకైతే మనము. ఇప్పుడు ఈ మూడు మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకి మీకు ఓకే అయితే గరం మసాలా వేసుకోండి, లేదంటే లేదు. ఒక చుక్క నీళ్ళు వేసి శుభ్రంగా మిక్స్ చేసుకొని, అదిగోండి శనగపిండి అర డబ్బా తీసుకుంటున్నానండి. ఇది పొడవుగా వచ్చింది వీడియో, తర్వాత నెక్స్ట్ నార్మల్గా వచ్చిందండి. శనగపిండి అర డబ్బా తీసుకొని ఆ శనగపిండి మనం మిక్స్ చేసుకున్న వాటిలో మసాలాలో వేసేసి, ఇప్పుడు ఆ పిండి మరీ లూజుగా కాకుండా మరీ టైట్గా కాకుండా అదిగో నేను చూపిస్తున్న టైప్లో కలిపేసుకోండి. కలిపేసుకొని ఇప్పుడు నేను అర డబ్బా శనగపిండి తీసుకున్నా కదండి. అర డబ్బా శనగపిండికి జీడిపప్పు ఎన్ని తీసుకోవాలనేది కూడా కరెక్ట్గా చెప్తాను. అదిగోండి పక్కన ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను, కళాయి ఆయిల్ కూడా కాగుతుందండి మనకి. ఈ లోపల మనం పిండి కలుపుకునే లోపల అయితే పిండి బాగా జిగురు వచ్చే విధంగా కలుపుకుంటే మనకి ఏంటంటే జీడిపప్పు విడిపోకుండా ఉండిద్ది. ఇది ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయిందా లేదో ఒకసారి చూసుకోండి. పిండిలో ఉప్పు సరిపోలేదండి నాకు, అందుకని కొంచెం ఉప్పు అనేది వేసాను నేను. మళ్ళీ మీకు సరిపోతే ఇంకేసుకోవద్దు. ఇప్పుడు జీడిపప్పు అర డబ్బా శనగపిండికి తలకొట్టి డబ్బా జీడిపప్పు తీసుకున్నాను. అర డబ్బా శనగపిండికి తలకొట్టి డబ్బా జీడిపప్పు తీసుకున్నాను. మీ ఇష్టం, నేనేం జీడిపప్పు బద్ద తీసుకున్నాను. మీరు కావాలంటే జీడిపప్పు బద్ద అయినా జీడిపప్పు గుళ్ళైనా తీసుకోవచ్చు. ఇదే కొలత అండి కరెక్ట్గా. ఇంకా జీడిపప్పు వేసాక వాటన్నింటినీ ఆ పిండి పట్టే విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి మనం. ఈ పిండి పట్టడానికి మనకి ఇది ఒక 2-3 నిమిషాలు నానితే చాలా చాలా బాగుండిద్దండి మనకి. పకోడీ కూడా చాలా టేస్టీగా వచ్చిద్ది. ఇది ఒక 2 నిమిషాలు
ఒక 2 నిమిషాల పాటు నానాక దీన్ని ఇంక ఇప్పుడు వేయటం మళ్ళీ ఇంకోసారి కలుపుకోవాలండి.
ఇంకోసారి కలుపుకొని సన్న కాక, నేనైతే ఫుల్ కాకలు వేయట్లేదండి, సన్న కాకలు వేస్తున్నాను. సన్న కాకలు వేయండి, ఫుల్ కాకలు వేస్తే ఎర్రపి తిరిగి కాలదు, ఎర్రగా అయిపోద్దిలే కానీ పకోడీ అనేది కాలదు మనకి. ఇదిగోండి ఇలాగా సన్న కాకలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు 2-3 వాయిలుగా వేసుకొని పట్టుడు వాయిలు కొంచెం కొంచెం ఈ స్టేజీలో ఇప్పుడు ఈ వాయి దేవి పక్కన పెట్టేసుకోండి. తర్వాత మళ్ళీ ఇది వేసుకోండి, అట్లా వేసుకోండి మీరు. నాకు పెద్ద కళాయి కాబట్టి మొత్తం ఒకే వాయి అయితే వేస్తున్నా, ఏం అవ్వదన్నమాట. చూస్తున్నారు కదా, ఇట్లా పొంగు వస్తుంది ఈ ఆయిల్ ఖచ్చితంగా. ఇది వేస్తే ఇట్లా శనగపిండిది కాబట్టి ఇట్లా ఖచ్చితంగా పొంగు వస్తుంది. శుభ్రంగా శుభ్రంగా వేసేస్తున్నా ఇది కూడా. ఓకేనండి, ఇప్పుడు నేను ఒక 20 సెకండ్లు వదిలేసాను, కలపలేదు. ఇదిగోండి 20 సెకండ్ల తర్వాత కలుపుతున్నా చూడండి. అబ్బా స్మెల్ అయితే అద్దరిపోయిందండి. పుదీనా వేసాము మనము, దీంట్లో అన్నీ వేసుకున్నాం. అన్న ఒక గడ్డ ఉంది కదా, ఆ గడ్డని ఇట్లా చిదిమేసుకోవాలి మనం. పచ్చిలో ఉన్నప్పుడు చిదిమేసుకుంటే తొందరగా చిదిమిపోయింది మనకి. ఒక గంటతోటి ఇలా సైడ్కి ఇలా ఒత్తేస్తే, ఇలా ఒత్తేసినా చిదిగిపోయింది అనమాట. లేదు మాకు గడ్డలుగానే ఉండాలంటే ఇలా ఉంచేసుకోండి. నాకు ఇలా గడ్డలుగా ఉంటే బాగుండిద్ది. ఇది మా ఇంట్లోకేనండి, మా పిల్లల కోసము చేస్తున్నాను. వీడియో కూడా అయినట్టుండిద్దని చూస్తున్నారు కదా. ఇవైతే సన్న మంట మీద ఆగాలి. ఓకేనండి, ఇవైతే సగం బడ ఏగిపోయినాయి మనకి. ఇదిగోండి ఇంకొంచెం ఏగాలి, ఇంకా 2 నిమిషాలు పట్టిద్దండి. మీరు మాత్రం హెవీ ఫ్లేమ్లో పెట్టొద్దు, సన్న మంట మీద వేయించుకోండి. ఓకేనండి, ఇవైతే మనకి ఏగిపోయినాయండి. మొత్తం వేగటానికి నాకు 6 నిమిషాలు పట్టింది. సన్న మంట మీద వేయించుకున్నాను, నాకు 6 నిమిషాల దాకా పట్టిందండి. ఇదిగోండి ఇంక తీసేస్తున్నాను నేనైతే. తీసి ఇదిగోండి పళ్ళెంలో అయితే వేసుకుంటున్నాను. మీరు మాకు ఇంకా పప్పులు పప్పులుగా కావాలండి, మాకు ఇట్లా వద్దు ఎక్కువ శనగపిండి అనుకుంటే కొంచెం శనగపిండి తగ్గించి గరం మసాలా వేయలేదండి, నా గొంతు బాగాలేదు కదా, మాకు ఇంట్లోకి వెయ్యి, అందుకని గరం మసాలా అలా ఏం వేయలేదు, చాలా సింపుల్గా చూపించాను. ఇదిగోండి కరివేపాకు కూడా దూసేస్తున్నాను. ఇదిగోండి కరివేపాకు కూడా వేసేసాను. చాలా చాలా బాగా వచ్చింది పకోడీ అయితే. ఓకేనండి, మనకి జీడిపప్పు పకోడీ అనేది అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా చాలా బాగా వచ్చినాయి అసలుకి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా టేస్ట్ కూడా అద్దరిపోయింది. నాకు వద్దు బాగాలేక నేను తినలేదు, పక్కన వాళ్ళు తిన్నారు, చాలా చాలా బాగున్నాయి అని చెప్పారు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి, మన వీడియోలు సపోర్ట్ చేయండి. పెద్దగా అయితే వీడియోలు వైరల్ అవ్వట్లేదు. Thank you so much.